అందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఉగాది రాశి ఫలితాలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ కన్యా రాశి వారికి ఇంత అదృష్టం అనేది మళ్ళీ రాదు అని చెప్పి జ్యోతిష్య పండితులు చెప్తున్నమాట. మరి ఇంతకు ఈ క్రోధినామ సంవత్సరంలో కన్యా రాశి వారికి ఎటువంటి ఫలితాలనేవి రాబోతున్నాయి, వారి యొక్క జీవితంలో వచ్చే మార్పులు ఏ విధంగా ఈ కన్యా రాశి వారికి రాజయోగం అనేది పట్టేటటువంటి పరిస్థితులను తీసుకురాబోతోంది, ఇదంతా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూసేయండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్ గా ఉంటుంది. కన్యా రాశి. ఈ కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఈ యొక్క కన్యా రాశిలో ఉత్తరా నక్షత్ర రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు, హస్త నక్షత్ర నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు, చిత్త నక్షత్ర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశి జాతకులు అని పేర్కొంటారు. అయితే ఈ రాశికి అధిపతిని మనం చూసుకుంటే బుధుడు ఈ రాశి అధిపతిగా ఉండడం జరుగుతుంది. ఈ క్రోధినామ సంవత్సరం కన్యారాశి వారికి ఆదాయం ఐదుగాను, వ్యయం ఐదుగాను, రాజపూజ్యం ఐదుగాను, అవమానం రెండుగాను ఉండబోతోంది. ఈ రాశి వారికి గ్రహాల సంచారం అనేది అనుకూలంగా ఉండడం వల్ల వీరికి సంకల్ప సిద్ధి, ప్రతి వ్యవహారంలోనూ విజయం అనేది ప్రాప్తించబోతోంది. బంధుమిత్రులతో ఎప్పుడూ కూడా సత్సంబంధాలనేవి నెలకొనడంతో ఆదాయం కూడా చాలా బాగుంటుంది. విలాసవంతమైనటువంటి వస్తువులు, వాహనాలు వీరు కొనుగోలు చేసుకోగలుగుతారు. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి వీరి యొక్క తీరని కోరికలు అనేవి ఈ యొక్క సంవత్సరంలో వీరు నెరవేర్చుకోగలుగుతారు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరు పాల్గొనేటటువంటి శుభకార్యాల్లో వీరికి చాలా వరకు కూడా గౌరవ మర్యాదలు రెట్టించబడతాయి. దంపతుల మధ్య అయితే కలహాలు తలెత్తినా కూడా చాలా వరకు వెంటనే సమసిపోతాయని చెప్పుకోవచ్చు. మీ ప్రమేయంతో శుభకార్యం నిశ్చయం అవుతుంది. పత్రాల రెన్యువల్లో అలక్ష్యం అస్సలు చేయకండి. ఏవైనా రెన్యువల్ చేసుకోవాల్సినటువంటివి బిజినెస్కి సంబంధించినవి కానివ్వండి, ఇంటికి సంబంధించినవి కానివ్వండి, లేదంటే అగ్రిమెంట్స్కి సంబంధించినటువంటి రెన్యువల్స్ ఏమైనా ఉంటే వాటిని ఆలస్యం చేసుకోవద్దు. కొత్త పనులు ప్రారంభ సమయంలో ఆటంకాలు ఎదుర్కొంటారు. కాబట్టి ఆ విషయాల్లో కొంచెం కంగారు పడకండి. శకునాలను పట్టించుకోకుండా మనోధైర్యంతో ఉండండి. ఆశించిన పదవులైతే దక్కకపోయినా ఏది జరిగినా ఒకెందుకు మంచిదే అనే ఆలోచనని మీలో పెంపొందించుకోండి. ఈ కన్యారాశి వారికి క్రోధినామ సంవత్సరంలో మనం చూసుకున్నట్లయితే కనుక మీరు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పబడుతోంది. డబ్బు మరియు ద్రవ్య లాభాల యొక్క స్థితిని మీ ఆర్థిక స్థితి గ్రహాల సంచారం వల్ల చాలా వరకు కూడా మంచి ఫలితాలనే ఇవ్వబోతోందని చెప్పుకోవచ్చు. ఈ కన్యా రాశి వారికి ప్రత్యేకంగా ఈ యొక్క క్రోధినామ సంవత్సరం రూపొందించబడింది అని చెప్పుకోవచ్చు. కన్యా రాశి వారికి శని మీ ఏడవ ఇంటిని ప్రత్యేకంగా ప్రభావితం చేస్తుంది. ఎందుకంటే శని మీ జన్మ రాశి యొక్క ఆరవ ఇంట్లో ఉంటుంది మరియు ఎనిమిదవ ఇల్లు, పన్నెండవ ఇల్లు మరియు మూడవ ఇంటిపై కూడా శని యొక్క దృష్టి ఉంటుంది. ఏదైనా అనారోగ్యంతో మీరు బాధపడేటటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి మీరు వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేయండి, అలక్ష్యం చేయకండి. మీ జీవితంలో మీరు క్రమశిక్షణతో ఉండాలి. ఉదయం నుంచి రాత్రి వరకు కూడా సరైన దినచర్యని అనుసరించాలి. అంటే క్రమశిక్షణతో కూడుకున్న జీవన శైలిని మీరు అలవర్చుకోవడం మంచిది. కన్యా రాశి వారికి శని మీ కెరియర్లో గొప్ప విజయాలను మీకు అందించడం జరుగుతుంది. మీరు ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్లేలా చేయొచ్చు. మీ తోబుట్టువులతో సంబంధాలను మెరుగుపరుచుకోవటానికి మీరు కృషి చేయాలి. బృహస్పతి మొదటి అర్ధభాగం వరకు అంటే మే ఒకటి వరకు కూడా ఎనిమిదవ ఇంట్లో మరియు రెండవ భాగంలో తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు. అంతేకాకుండా మతపరమైనటువంటి ఆచారాలు, దాతృత్వాలలో మీ ఆసక్తిని పెంచుతుంది. బృహస్పతి ఉనికి మిమ్మల్ని తీర్థయాత్రలకు వెళ్లేలా చేస్తుంది మరియు మీ జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకుంటుంది. మీరు మీ బిడ్డలు పుట్టాలని ఆశించొచ్చు లేదా మీ బిడ్డల గురించి శుభవార్త కూడా వింటారు. సంతాన యోగం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి సంతానానికి సంబంధించిన మంచి ఫలితాలనేవి కనిపించబోతున్నాయని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే కన్యారాశి వారికి రాహువు మరియు కేతువు వరుసగా మీ ఏడవ మరియు మొదటి ఇంట్లో ఉండడం వల్ల మీ వ్యక్తిగత జీవితం, ఆరోగ్యంపై ప్రభావాన్ని చూపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక కన్యారాశిలో ఎవరైతే ప్రేమికులు ఉన్నారో వారి యొక్క ప్రేమ సంబంధాలకు సంబంధించి కొంచెం మధ్యస్థంగా ఉంటుంది. మీ భావోద్వేగాలను నియంత్రించుకోవాలి. అంతేకాకుండా మీకు ఇష్టమైన వారికి అసంతృప్తి కలిగించే ఏదైనా చెప్పకుండా మీరు దూరంగా ఉండాలి. అంటే మీకు ఇష్టమైన వాళ్ళని బాధ పెట్టే విషయం ఏదైనా ఉంటే దాని గురించి వాళ్ళ దగ్గర డిస్కస్ చేయకుండా ఉండడం మంచిది. ఏడాది పొడవునా కూడా మీ రాశిలో కేతువు ఉండడం మిమ్మల్ని అంతర్ముఖునిగా చేస్తుంది. అంటే మీరు చాలా విషయాలు బయటకు చెప్పరు, దాచిపెడుతూ ఉంటారు. దీనివల్ల మీకు ఇష్టమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం కష్టంగా ఉంటుంది. మీరు వారి నుండి ఏదో దాస్తున్నారని వారు భావించి మీతో కాస్త దూరాన్ని మెయింటైన్ చేస్తారు. ఇలా జరగడం వల్ల ఏమవుతుందంటే అనవసరమైనటువంటి సమస్యల్ని మీ జీవితంలోకి మీరు ఆహ్వానించిన వారు అవుతారు. మీ ఆలోచనలను వారి ముందు స్వేచ్ఛగా మీరు ఉంచటానికి ప్రయత్నించండి. మీ భావోద్వేగాలను వ్యక్తపరచండి. అలా అయితే చాలా జాగ్రత్తగా ఉంటూ వాటిని మీరు వ్యక్తపరచగలిగితే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా ఈ కన్యా రాశి వారికి శని సంవత్సరం మొత్తం కూడా ఆరవ ఇంట్లో ఉండడం వల్ల పదవ ఇంటిపై సూర్యుడు మరియు కుజుని యొక్క ప్రభావం ఉండడం వల్ల మీ కెరియర్లో అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని మీరు చూడబోతున్నారు. చాలా కష్టపడి సాధన చేస్తారు. మీ ఉద్యోగం శాశ్వతంగా ఉంటుంది. అంతేకాకుండా శనిదేవుని యొక్క ఆశీర్వాద కారణంగా మీరు మీ ఉద్యోగంలో పురోగతి పదంలో ముందుకి సాగుతారు. మీరు కృషికి ప్రాధాన్యత ఇస్తారు మరియు మీ ఉద్యోగం పట్ల పూర్తిగా దృష్టి మరియు శ్రద్ధని పెడతారు. ఇది మీ ఉద్యోగాన్ని చాలా వరకు కూడా ఆశీర్వదించి మిమ్మల్ని పైకి తీసుకెళ్తుంది. మొదటి సగం అద్భుతంగా ఉంటుంది మరియు మీ నైపుణ్యాలు, ప్రతిభ ప్రదర్శించడానికి తగినన్ని అవకాశాలు కూడా మీకు లభిస్తాయి. మార్చ్ మరియు ఏప్రిల్ మధ్య మీ ఆరవ ఇంట్లో కుజుడు శనితో కలిసి సంచరించటం జరుగుతుంది. మీ ఉద్యోగంలో కొన్ని ఇబ్బందుల్ని ఎదుర్కొనే పరిస్థితులు కూడా మీకు వస్తాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా కుట్ర నుంచి మిమ్మల్ని మీరు నిరోధించుకోవాలి. ఈ కాలంలో మీ ప్రత్యర్థులు మీకు వ్యతిరేకంగా ఎత్తుగడలు వేయడానికి ప్రయత్నిస్తారు. కన్యారాశి వారికి ఏప్రిల్ నుండి మే వరకు ఉన్న కాలం మీకు అనుకూలంగా ఉంటుంది మరియు మీరు మీ పనిని మెరుగుపరుచుకునే అవకాశాన్ని పొందుతారు. కానీ జూన్లో మళ్ళీ జాగ్రత్తగా ఉండాలి. మీ భావాలని పూర్తిగా ఎవరితోనూ పంచుకోకండి. అంతేకాకుండా మీ భావాలలో కొన్నింటిని దాచవచ్చు. మీ రహస్యాలు దాగి ఉండాలి, లేకపోతే ఎవరైనా వాటిని అనవసరంగా ఉపయోగించుకుంటారు. మీ ఉద్యోగ మార్పు కోసం కొన్ని పరిస్థితులు అనేవి సృష్టించబడతాయి. మీరు బదిలీ చేయదగినటువంటి ఉద్యోగం చేస్తున్నట్లయితే ఈ కాలంలో మీ బదిలీ జరిగే సూచనలున్నాయి. ఇక అదేవిధంగా ఆగస్టు తరువాత సమయం అనేది మీ ఉద్యోగానికి అనుకూలంగా ఉండబోతోంది. మీరు మీ పనిని మంచి మార్గంలో పూర్తి చేయొచ్చు. మీరు మీ కెరియర్లో అనుకూలమైన ఫలితాలని కూడా మీరు అందుకునే సూచనలున్నాయి. ఉద్యోగంలో మీ అధికారం స్థిరపడుతుంది. మీరు కొంత పెద్ద పదవిని మరియు పని భారాన్ని కూడా అందుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో కన్యారాశి వారికి కలిసొచ్చే రంగులు చూసుకున్నట్లయితే కన్యారాశి కాలపురుషుడికి ఆరో రాశిగా పరిగణించబడుతుంది. కన్యారాశికి గులాబీ రంగు అనేది బాగా కలిసొస్తుంది. ఈ రంగు ఈ రాశి వారికి లక్ష్మీ కటాక్షాన్ని అందిస్తుంది. కన్యారాశికి ధనాధిపతిగా తులారాశిగాను, భాగ్యాధిపతిగా వృషభ రాశిగాను ఉంటుంది. వీటి అధిపతి శుక్రుడు. వీరు ధనాదాయాన్ని చేకూర్చేందుకు ఈ రాశి వారికి అనుకూలిస్తారు. అందుకే ఈ రాశి జాతకులు పింక్ రంగును వాడడం మంచిది. ఇవి న్యాయమైన ఫలితాలను ఇస్తుంది. కన్యారాశికి నాలుగో అధిపతిగా ధనుస్సు, ఏడో స్థానంలో మీనరాశి ఉండడంతో పసుపు రంగుని కూడా వాడచ్చు. వ్యాపార స్థలాల్లో పసుపు రంగు ఉపయోగించడం మంచి ఫలితాలు ఇస్తుంది. అయితే కన్యారాశికి మూడు ఎనిమిది స్థానాల్లో వృశ్చికం, మేషం ఉంటారు. వీటికి కుజుడు అధిపతి కావడం వల్ల ఎరుపు రంగును ఉపయోగించకపోవడం మంచిది. ఈ రాశివారు మనఃకారకుడైన చంద్రుడిని ప్రసన్నం చేసుకోవడం ద్వారా సర్వ శుభాలు చేకూరుతాయి. పౌర్ణమి రోజున అమ్మవారిని ప్రార్థించడం శుభ ఫలితాలు చేకూరుతాయి. అలాగే సోమవారం పౌర్ణమి రోజుల్లో తెలుపు రంగు దుస్తులు వాడడం మంచిది. ఇంకా ఆరెంజ్ రంగుని వాడడం ద్వారా మధ్యస్థ ఫలితాలని పొందే సూచనలు ఉన్నాయన్నమాట. ఇక ఈ యొక్క కన్యా రాశి వారికి అదృష్ట సంఖ్యలు చూసుకుంటే ఐదు మరియు ఆరు అదృష్ట సంఖ్యలు. జాతక శాస్త్ర ప్రకారం kanya rasi వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మొత్తం కూడా ఎనిమిది. ఈ సంవత్సరం kanya rasi వారి స్థానికులకు సగటుగా ఉంటుంది కాబట్టి మీరు సమస్యలు అధిగమించడానికి ప్రయత్నాలు చేయాలి. ఇతర రంగాలలో తులనాత్మకంగా మంచి ఫలితాలు అందుకుంటారు. బుధవారం సాయంత్రం ఏదైనా దేవాలయంలో నల్ల నువ్వులు దానం చేయండి. శనివారం సాయంత్రం యూకలిప్టస్ చెట్టు కింద ఆవాల నూనెతో దీపాన్ని వెలిగించండి. ప్రతిరోజు గణేష్ అథర్వ శీర్షను పఠించండి. ప్రతిరోజు గణపతికి బెర్ముడా గడ్డి సమర్పించండి. గోధుమ రంగు ఆవుకు గురువారం పసుపుతో చపాతీని తినిపించండి. ఇలా చేయటం ద్వారా kanya rasi వారికి ఉన్న దోష నివారణ జరుగుతుంది. ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో వారికి రాబోయే ఆపదల నుంచి వీరు బయటపడగలుగుతారు. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.